Hi friends, welcome back to my YouTube channel. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సొరకాయని చూపిస్తున్నాను కదా, ఇది నేను మొన్న మార్కెట్లో తీసుకున్నాను. మార్కెట్లో తీసుకున్నాక ఇంటికి వచ్చి కట్ చేసి చూసిన, పొట్టు తీసి చూసిన ఫ్రెండ్స్. కట్ చేద్దామని వెనక తిప్పి చూసిన నేను, వెనక తొడమ అడుగున ఉంటుంది కదా, దాన్ని కట్ చేస్తే మొత్తం పుచ్చిపోయింది ఫ్రెండ్స్, లోపలంతా లొట్ట. దీన్ని అంటారు కదా లోన lotaram పైన పటారం అని. ఈ కాయ చూపించింది సాదృశ్యంగా. చూడండి, మొత్తం లొట్టనే. ఇప్పుడున్న జనాలు కూడా అంతే ఉన్నారు ఫ్రెండ్స్. లోపలంతా కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని పైకి బాగున్నారా అని పలకరిస్తారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.